అయినవిల్లి మండలంలో ఉన్న ముక్తేశ్వరంలో కొలువై ఉన్న క్షణముక్తేశ్వర స్వామివారి గురించి ఇవాల్టి వీడియోలో తెలుసుకుందాం. ఈ ముక్తేశ్వరం ఆంధ్రప్రదేశ్లో తూర్పుగోదావరి జిల్లాలో అయినవిల్లి మండలంలో ఒక గ్రామం. ఈ ముక్తేశ్వరంలో ముక్తేశ్వర స్వామివారి టెంపుల్ చాలా పురాతనమైన గుడి. లోక కళ్యాణం కోసం ఆ పరమేశ్వరుడు అనేక ప్రదేశాల్లో ఆవిర్భవించాడు. అనేక లీలా విశేషాలను ప్రదర్శిస్తూ పూజలు, అభిషేకాలు అందుకుంటున్నాడు. అలా ఆ స్వామి కొలువై ఉన్న పరమ పవిత్రమైన క్షేత్రాల్లో ముక్తేశ్వరం ఒకటి. ఎంతో ప్రాచీనమైన క్షేత్రంగా విలసిల్లుతున్న అయినవిల్లికి 1 కిలోమీటర్ దూరంలోనే ఈ క్షేత్రంలో ఇక్కడ స్వామిని ముక్తేశ్వరుడు అనే పేరుతో పూజలు అందుకుంటూ ఉంటారు. ఇది గోదావరి నదికి దగ్గరలో ఉన్న గౌతమి గోదావరి నదికి సమీపంలో ఉంది. కోనసీమకు ప్రసిద్ధి చెందిన ఈ గ్రామ పరిసర ప్రాంతాలు చాలా అందంగా ఉంటాయి. పచ్చటి ప్రకృతి, పంట కాలువలు, అక్కడక్కడా లంక గ్రామాలు, కొబ్బరి తోటలు, మామిడి చెట్లు, గోదావరి నది ఒడ్డు, ఇలా ఎన్నో అందాలన్నింటినీ సంతరించుకున్న ఈ గ్రామం ముక్తేశ్వరం. ముక్తేశ్వర ఆలయం కాకినాడకు దాదాపు 60 కిలోమీటర్ల దూరంలో ఉంది. మరి ఈ ఆలయ విశిష్టత గురించి తెలుసుకుందాం. ఈ క్షణముక్తేశ్వర ఆలయం ఎదురుగా ఇంకొక శివాలయం కూడా ఉంది. అలా ఉండడం ఇక్కడ ప్రత్యేకత. ఇక్కడ ఆ పరమశివుణ్ణి క్షణముక్తేశ్వరుడు అని పిలుస్తారు. ఇక్కడ శివలింగము చిన్నగా రుద్రాక్ష ఆకారంలో పోలి ఉంటుంది. ప్రసిద్ధి చెందిన శివుని ఆలయాల్లో శ్రీ ముక్తికంఠ ముక్తేశ్వర స్వామి టెంపుల్ ఒకటి. రామాయణం ప్రకారం, స్థల పురాణం ప్రకారం శ్రీరాముడు వనవాస సమయంలో శ్రీలంక నుండి పుష్పక విమానంలో ఈ ప్రదేశం చేరుకోగానే అక్కడ ప్రకాశించే శివలింగాన్ని ఒకటి చూశారు. వెంటనే ఆ శివలింగానికి పూజలు చేసి ఆ పరమేశ్వరుణ్ణి ఇక్కడే కొలువై ఉండాలని కోరగా శ్రీరాముని భక్తికి ఆ పరమేశ్వరుడు ఇక్కడే కొలువై ఉన్నారని చెబుతారు. అయితే ఈ క్షేత్రంలోని ముక్తేశ్వరుడు శ్రీరాముని కాలానికంటే ముందు నుంచే కొలువై ఉన్నారని ఆధ్యాత్మిక గ్రంథాలు చెబుతున్నాయి. శ్రీరామచంద్రుడు కూడా ఈ స్వామివారిని సేవించారని అంటారు. శ్రీరాముడు ప్రార్థించిన వెంటనే స్వామి క్షణకాలంలో ప్రత్యక్షమై వరాన్ని ప్రసాదించాడట. అందువల్లనే ఇక్కడ స్వామివారిని క్షణముక్తేశ్వరుడు అనే పేరుతోనూ భక్తులు పిలుచుకుంటూ ఉంటారు. దర్శనం మాత్రం చేతనే స్వామి ముక్తిని ప్రసాదిస్తాడు కనుక సోమవారాల్లోనూ విశేష పర్వదినాల్లోనూ ఈ క్షేత్ర దర్శనం చేసే భక్తుల సంఖ్య అధికంగా ఉంటుంది. ఈ ఆలయం పక్కనే వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి, ఆంజనేయ స్వామి ఆలయం కూడా ఉంది. ఈ క్షణముక్తేశ్వర స్వామివారిని 5 సోమవారాలు కనుక దర్శించుకున్నట్లయితే మనం అనుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. ఇప్పుడు దీని ఎదురుగా ఉన్న మరొక శివాలయం కూడా దర్శించుకుందాం.